చాలామందికి హృదయంలో ఎంత ప్రేమ ఉన్నా కూడా బయటికి వ్యక్తం చేయటం రాదు. కానీ బయటికి వ్యక్తం చేయటం కూడా చాలా అవసరం. మిమ్మల్ని ఎంతో ప్రేమించే వ్యక్తులు, అభిమానించే వ్యక్తులు, ఉదయం నుంచి రాత్రి వరకు మీకు అన్ని సేవలు చేస్తున్న వ్యక్తులకు పొగడ్త కూడా ఒక టానిక్లా పనిచేస్తుంది. ఎంత బాగా చేశావు, నీ వల్లే ఇల్లు ఇంత అందంగా ఉంది అనేటటువంటి ఇలాంటి మాటలు వాళ్ళకి 3 రెట్ల ఆత్మస్థైర్యాన్ని, రెట్టింపు ఉత్సాహాన్ని ఇస్తాయి. స్నేహమైన, ప్రేమైనా, పెళ్ళైనా సరే ఇద్దరు వ్యక్తుల మధ్య అనుబంధాన్ని పెంచే మాటలు ఎన్ని చెప్పినా కూడా తప్పు లేదు కదా, మరింత పటిష్టంగా బలంగా ఆ బంధం రూపొందటానికి. బయట అందరినీ ఎంతో పొగుడుతూ ఉంటారు. మీకోసం అన్నీ చేసే మనుషులకి ఒక కాంప్లిమెంట్ ఇవ్వటంలో తప్పేమీ లేదు కదా, ఏమంటారు?